నా పేరు ఎం గంగా సూర్య, ఎస్ఎఫ్ఐ కాకినాడ జిల్లా కార్యదర్శి. ఏదైతే కాకినాడ జిల్లాలో 21 మండలాల్లో అన్ని మండలాలకు ఆర్టీసీ బస్సులు విస్తరణ చేయాలని, ఏదైతే ఉచిత మహిళలకు బస్సు పాస్ బస్సు వచ్చిన తర్వాత విద్యార్థులకి అందుబాటులో బస్సు లేకుండా పోయింది. ఏదైతే తుని, అన్నవరం, కత్తిపూడి, ధర్మవరం, వమ్మంగి, పత్తిపాడు, జగ్గంపేట, కాట్రపల్లి, పెద్దాపురం, సామర్లకోట, కరప, వేలంగి, పటవాల, తాళ్లరేవు ఇటువంటి మండలాలు అన్ని చోట్ల బస్సులు ఆపడం లేదు. బస్సులు ఆపకుండా విద్యార్థులు బస్సు టైం కాలేజీ టైమింగ్కి బస్సులు ఆపకపోవడంతో విద్యార్థులందరూ చదువుకు దూరం అవుతూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో మూలపేటలోని, అదేవిధంగా జగ్గంపేట మండలం కాట్రపల్లిలోని విద్యార్థులు స్వతహాగా బస్సులు ఆపారు. కానీ ఆర్టీసీ అధికారులు స్పందించలేదు. దీని మీద వెంటనే అధికారులు స్పందించాలని, డిసెంబర్ 2వ తేదీ లోపు ఏదైతే ఈ సమస్యలు పరిష్కారం చేయాలని, పరిష్కారం చేయలేని పక్షంలో ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో అన్ని చోట్ల బస్సుల్ని ఆఫ్ చేస్తామని అధికారులకి తెలియచేయడం జరిగింది. అధికారులు స్పందించారు. ఈ రోజు నుంచే అధికారులకి అందరికీ గైడెన్స్ ఇచ్చి అన్ని చోట్ల బస్సులు ఆపుతామని హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీని నిలబెట్టుకోవాలని భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ మేము కోరుతా ఉన్నాం. బస్సులు ప్రతి డిపోలోని, ప్రతి స్టాప్లోని బస్సులు ఆపాలి, విద్యార్థులకు అనుగుణంగా బడి బస్సులు నడపాలని మేము కోరుతా ఉన్నాం. బస్ పాస్లు ఏదైతే ఉన్నాయో అవి అన్ని చోట్ల ఇవ్వాలని కూడా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే విద్యార్థులకి సక్రమంగా కాలేజీకి వెళ్ళడం కోసం ఆర్టీసీ సహకారం అందించాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా మావిడాడ ఏదైతే పెదపూడి మండలం మావిడాడ ఉందో అక్కడి నుంచి కాకినాడ వరకు కొత్త బస్సును వేయాలని కూడా ఈరోజు ఎస్ఎఫ్ఐకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ బస్సును కూడా వెంటనే వేయాలి. కాకినాడ పిఆర్ డిగ్రీ కాలేజ్ దగ్గర బస్ స్టాప్ ఏర్పాటు చేయాలి. అదేవిధంగా పద్మ పిఆర్ థియేటర్ దగ్గర బస్ స్టాప్ ఏర్పాటు చేయాలి. ఐడియల్ డిగ్రీ కాలేజ్ దగ్గర బస్ స్టాప్ ఏర్పాటు చేయాలి మేము కోరుతా ఉన్నాం.